అందరికీ నమస్కారం. ఆ, నేను ఫాదర్ అనిల్ కుమార్, ఈ సెయింట్ జాన్స్ ఆ, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కారంపూడి ఈ విద్యా సంస్థకు ఈ నెల జూన్ నెల నుంచి నేను ప్రత్యేకంగా నూతన కరస్పాండెంట్గా నియమితులై ఇక్కడికి వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా అనేక మంది పేద విద్యార్థి విద్యార్థులకు సేవ చేయటం అనేది నేను ఒక మహాభాగ్యంగా భావిస్తున్నాను. చాలా సంతోషం. నేను కూడా ఈ పల్నాడు ప్రాంత వాసినే కనుక నా ప్రాంతానికి తరలి వచ్చి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కరస్పాండెంట్గా నియమితులై నేను ప్రత్యేకంగా ఈ ముఖ్యంగా ఈ కారంపూడి ఈ పరిసర ప్రాంతాలకు ప్రత్యేకంగా మరి ముఖ్యంగా పేద విద్యార్థి విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందించడం, ఈ గతంలో ఏ విధంగా ఈ స్కూలు ఎంతోమంది విద్యార్థి విద్యార్థులకు మంచి విద్యను అందించింది, ఒక మంచి క్రమశిక్షణతో కూడిన విద్య అందించింది. అంతేకాదు, ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప స్థాయిల్లో చదువు చదువుకుంటున్నారు. అందుకనే ఈ కారంపూడి మండలం మరియు ఈ పరిసర ప్రాంతాల్లో ఈ పల్నాడు సీమలోనే Saint John's English English medium school అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి స్కూల్గా ఇది ఉంటూ ఉంది. ఇలాంటి ఈ స్కూల్లో నేను వచ్చి ఒక నెల రోజులైంది. నా సమయంలో నేను ఉన్నటువంటి రాబోయే కాలంలో ప్రత్యేకంగా ఈ స్కూల్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేయటం, మంచి విద్యను అందించటం, అనేక మంది బలహీన వర్గాలకు మాకు సహాయం మాకు చేతనైనటువంటి సహాయం చేయటం, మంచి క్రమశిక్షణతో కూడినటువంటి విద్య, మంచిగా అన్ని రంగాల్లో కూడా మా విద్యార్థి విద్యార్థి.